హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel mystery masala. ఇప్పుడు చెప్పబోయే కథ కథ కాదు, ఇది నిజంగా ఒక అమ్మాయి జీవితంలో జరిగింది. ఈ వీడియో పూర్తిగా వినండి, ఎందుకంటే ఇది కథ విన్నాక రాత్రి ఒంటరిగా బస్ స్టాప్ దగ్గర నిలబడాలంటే భయపడ్డ భయపడతారు. ఆ అమ్మాయి పేరు అన్వి. అన్వి చాలా సాధారణమైన అమ్మాయి. ఉద్యోగానికి వెళ్ళడం, ఇంటికి రావడం అంతే. ఎక్కువగా మాట్లాడదు, ఎవరి జోలికి వెళ్ళదు. అమ్మా నాన్నలకి ఒకతే అమ్మాయి. కానీ ఒకరోజు రాత్రి అన్వి చేసిన చిన్న తప్పు ఆమె జీవితాన్ని తలకిందులు చేసింది. ఆ రోజు పని ఎక్కువైంది. ఆఫీస్ నుంచి బయటకు వచ్చినప్పటికీ రాత్రి తొమ్మిదిన్నర అయిపోయింది. బస్సు ఏమో వెళ్ళిపోయింది. చుట్టూ జనాలు ఎవ్వరూ లేరు. వర్షమేమో మొదలయ్యింది. రోడ్డు పక్కన వీధి దీపాలు కూడా వెలగట్లేదు, చాలా మసక మసకగా వెలుగుతున్నాయి. అన్వి చేతిలో ఫోన్ ఉంది. ఏదైనా ఆటో పిలవాలని చూస్తుంది. అంతలో వెనుక నుండి ఒక బైక్ వచ్చి నెమ్మదిగా ఆగింది. అబ్బాయిలు కూర్చుని ఉన్నారు. వాళ్ళలో ఒకడు నవ్వుతూ అన్నాడు, అక్క బస్ మిస్ అయిందా? మేము ఇంటి దగ్గర దింపేస్తాం, భయపడద్దు. అన్వి కాసేపు ఆలోచించింది. కానీ రాత్రి అయ్యింది, అందులో వర్షంగా వస్తుంది, నేను ఒక్కదాన్నే ఉన్నాను, సరే అనేసి ఆలోచించుకుని ఎక్కింది. అదే అన్వి చేసిన చివరి తప్పు. స్టార్టింగ్లో వాళ్ళు సరిగ్గా తీసుకెళ్తున్నట్టే అనిపించింది. కానీ కొద్ది దూరం వెళ్ళాక వాళ్ళు దారి మార్చినట్టు అనిపించింది. అన్వి భయంతో అడిగింది, ఇది మా ఇంటికి వెళ్ళే దారి కాదు కదా, ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ముందున్నవాడు నెమ్మదిగా అన్నాడు, ఇది చిన్న దారి, త్వరగా ఇంటికి వెళ్ళొచ్చు. అన్వి వెంటనే ఫోన్ తీసి కాల్ చేయాలనుకుంది. అప్పుడే వెనుకున్నవాడు గట్టిగా అన్నాడు, ఫోన్ తీయకు. ఆ మాట వినగానే అన్వి గుండె ఆగిపోయినంత పని అయింది. వర్షం పడుతుంది, చుట్టూ చీకటి. అన్వి ఏడుస్తూ వాళ్ళని బతిమాలింది, దయచేసి నన్ను వదిలేయండి. అప్పుడే వెనుకున్నవాడు చాలా వింతగా నవ్వి ఇలా అంటున్నాడు, మేము నిన్ను ఏం చేయలేమక్క, నీకోసం ఎదురు చూస్తున్నవాడు ఇంకొకడున్నాడు. అన్వి షాక్ అయ్యింది. ఎవరు ఎవరు నా కోసం ఎదురు చూస్తున్నది? అతను భయంకరంగా అన్నాడు, నీ వెనుక కూర్చున్నాడు అతనే అని. అన్వి వెంటనే వెనక్కి తిరిగి చూసింది. బైక్ మీద ఇద్దరే ఉండాలి, కానీ అన్వి వెనక ఇంకో మూడో వ్యక్తి ముఖం కనిపించట్లేదు. కానీ ఆ కళ్ళు తెల్లగా మెరుస్తున్నాయి. అన్వి శరీరం మొత్తం ఫ్రీజ్ అయిపోయింది. అప్పుడే అన్వి గమనించింది, వాళ్ళు ఎంత వేగంగా వెళ్తున్నా దారి మారడం లేదు. అదే చెట్లు, అదే విద్యుత్ స్తంభాలు. అన్వికి అర్థమైంది, ఇది దారి కాదు, ఇది ఒక వల. అప్పుడే ఆ మూడో వ్యక్తి అన్వి చెవిలో నెమ్మదిగా అన్వి అని పిలిచాడు. అన్వి షాక్ అయ్యి కళ్ళు పెద్దవి చేసి చూసింది. నా పేరు నీకెలా తెలుసు? అతను మళ్ళీ అన్నాడు. నువ్వు నన్ను గుర్తుపట్టలేదా? అన్వికి ఒక్కసారిగా చిన్నప్పుడు గొంతు జ్ఞాపకం వచ్చింది. అన్వికి ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉండేది. తనెవరో కాదు, ఫ్రీలా. కానీ ఫ్రీలా ఒకరోజు మాయమైపోయింది. కొన్ని రోజుల తర్వాత రైల్వే పట్టాల దగ్గర తన డెడ్ బాడీ దొరికింది. అప్పుడు ఇదే గొంతు నేనే ఫ్రీలా అని చెప్పింది. అన్వి భయంతో అడిగింది, ఫ్రీలా నువ్వా? ఫ్రీలా గొంతు నా మరణానికి కారణం నువ్వే అని చెప్పగానే అన్వి ఏడ్చేసింది. నేనేం చేశాను? నేనేం తప్పు చేశాను? ఫ్రీలా ఇలా చెప్పింది, చిన్నప్పుడు నేను ఒక దారం కట్టా, అది రక్షణ అని చెప్పా నీకు. నువ్వు అది చెత్తలో పడేసిన రోజే నాకు రక్షణ తెగిపోయింది. అన్వి షాక్ అయింది. అంత చిన్న పని ఒకరి ప్రాణాన్ని తీస్తుందా? బైక్ ఒక్కసారిగా ఆగిపోయింది. అన్వి చుట్టూ చూసింది. అక్కడ రోడ్ లేదు, శ్మశానం ఉంది. ఒక పలక మీద ఫ్రీలా అని రాసుంది. ఒక్కసారిగా ఫ్రీజ్ అయిపోయింది. అప్పుడే ఆ ఇద్దరు యువకులు ఒకేసారి అన్నారు, మేము మనుషులం కాదు, ఫ్రీలాతో ఉన్న ఆత్మలం. వాళ్ళ ముఖాలు మొత్తం మారిపోయాయి. కళ్ళు ఖాళీగా అయిపోయాయి. నవ్వు చాలా భయంకరంగా ఉంది. ఫ్రీలా అన్వి దగ్గరకు వచ్చింది. అన్వి వెనక్కి అడుగు వేసింది. ఫ్రీలా నెమ్మదిగా చెప్పింది, నేను ప్రతీకారం కోసం రాలేదు. నేను నాలాగా ఇంకో అమ్మాయి నాశనం కాకూడదని వచ్చాను. అన్వి అడిగింది, అయితే నేను ఇప్పుడు ఏం చేయాలి? నీకేం కావాలి అని అడిగింది. ఫ్రీలా నవ్వుతూ చెప్పింది, ఇక నుంచి ఈ దారిలో వచ్చే అమ్మాయిల్ని నువ్వు కాపాడాలి. నా స్థానం నువ్వు తీసుకోవాలి. అంతే. అన్వికి చీకటి కమ్ముకుంది. తర్వాత ఆమె కళ్ళు తెరిచింది. అది మళ్ళీ బస్ స్టాప్ దగ్గరే ఉంది. అదే వర్షం, అదే సమయం. ఒక చిన్న అమ్మాయి ఒంటరిగా నిలబడింది. అప్పుడే అదే బైక్ వచ్చింది. అక్క, మేము దింపేస్తాం. ఆ అమ్మాయి ఎక్కబోతుంటే అన్వి ముందుకు వెళ్ళి గట్టిగా అరిచింది, వద్దు, ఎక్కొద్దు, పరిగెత్తు. ఆ చిన్న అమ్మాయి బతికిపోయింది. అన్వి నవ్వింది. కానీ ఆ నవ్వు అన్విది కాదు. కళ్ళు తెర్రగా మెరిశాయి. చివరగా ఒక గొంతు, బాగుంది అన్వి. అన్వి ఆ రోజు నుంచి ఇంటికి తిరిగి వెళ్ళలేదు. కానీ ఈ రోజుకి కూడా ఆ బస్ స్టాప్ దగ్గర రాత్రి సమయంలో ఒక అమ్మాయి కనిపిస్తుంది. అక్కడికి వచ్చిన ఆ టైంలో అక్కడికి వచ్చిన అమ్మాయిలందరినీ కాపాడుతుంది. కానీ ఆ అమ్మాయి అన్వి కాదు, ఆమెలో ఉన్న ఫ్రీలా.
ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి.